మనుషుడు రక్షణ పొందినట్లు ఏసు ప్రభు అని నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించిన అతడు రక్షింపబడును అన్నాడు అన్నాడా లేదా మనుషుడు రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసిస్తాడట అలా విశ్వసించినప్పుడు రక్షణ పొందుతాడట మీలో ఎంతమంది బాబు తీసుమ పొందారో ఒకసారి చేయొత్త మీరందరూ జీవగ్రంథమందు పేరు సంపాదించుకున్నవారు మీరందరూ దేవుని కుమారుని ఎందు విశ్వాసముంచారు గనక తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నారు ఇందుకు వీసుమంత కూడా సందేహం లేదు దైవకుమారుని ఒప్పుకున్నవాడు ఆయన శిలువ మరణ పునరుద్ధానములందు ఉంచినవాడు ఆయన రక్తమును ఆశ్రయించి తన జన్మ కర్మ పాపములు కడిగి వేసుకున్న నిమిత్తము బాప్తీస్మం పొంది పరిశుద్ధ పరచబడినవాడు వాడు జీవగ్రంథమందు పేరు సంపాదించుకున్నవాడు అట్టివాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు ఇందుకు సందేహం లేదు ఈ మాట వార్త చెప్పింది చూడండి వార్త అది లెక్క ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చూడండి నా మాట విని నన్ను పంపిన వాణిశ్వాసముడు నిత్య వాడు వాడు తీర్పులోనికి రాక నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అయిపోయిందా ఇప్పుడు యోహాను సువార్త మూడవ అధ్యాయము పద్దెనిమిదో వచనం చదువు నాయన ఆయన ఎందు విశ్వాసముంచువానికి తీర్పు తీర్చబడదు ఈ రెండు మాటలు కలిపి చదువుకోవాలి ఆయన ఎందు ఉంచువానికి తీర్పు తీర్చబడదు ఆయన ఎందు ఉంచువాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు ఇవి ఈ జంట వచనాలు కలిపిస్తున్న ఏక సాక్ష్యం దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పాలి అయితే మనందరి పేర్లు ఇప్పుడు ఎక్కడ రాయబడి ఉన్నాయి జీవగ్రంథంలో ఉన్నాయి మనందరినీ కూడా తీర్పులోనికి వచ్చే మనుషులు లెక్కలో రాయలా మరణంలో నుండి జీవంలోనికి తప్పించుకున్న వాళ్ళ లిస్టులో మన పేరుంది ఇక మనకి తీర్పు తీర్చబడదు అన్నాను నేను తీర్పులో రెండు రకాలండి వీడు పరలోకానికి పోవాలా నరకానికి పోవాలా అసలు వీడు ఎక్కడికి అర్హుడు అనే తీర్పు అయితే మనకు తీర్చబడదు కానీ విశ్వాసులమైన మనకు మాత్రం క్రీస్తు న్యాయపీఠపు తీర్పు అయితే ఉంది ఇది రెండు కొరింది పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనంలో మీరు చదివితే ఇలా దొరుకుతుంది చూడండి రెండు కొరింది ఐదు పది ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో దేహముతో జరిగించిన ప్రతి వాటి యొక్క ఫలము ప్రతివాడును పొందినట్లు మనమందరం మనమందరము అనగా రక్షణ పొందిన సంఘము మనమందరము క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలయును ఇది మన తీర్పు నరకానికి పోవాలా పరలోకానికి పోవాలా అన్న తీర్పు అయితే మనకు లేదండి ఎప్పుడైతే మారు మనసు పొంది బాప్తిజం పొందామో దేవుని రాజ్యమునకు హక్కుదారులమయ్యాం ఇక మన పేరు దేవుని గ్రంథంలో రాయబడింది మనం నిత్య జీవానికి అర్హులం వారసులం అట్లయితే ఇక తీర్పు లేదన్నావు కదన్నయా తీర్పు తప్పించుకున్నావన్నావు కదన్నయా మళ్ళా తీర్పు ఏందన్నయా డౌటు ఆ తీర్పు ఏం తీర్పు అంటే నరకానికి పంపించే తీర్పు కాదు క్రీస్తు న్యాయపీఠపు తీర్పు అంటే బాప్తిజమం పొంది క్రీస్తును వెంబడిస్తున్న వాళ్ళందరూ కూడా ఒకే విధమైన కొలతలో లేరు కొంతమంది బాప్తిజం అయితే పొందారు ఆదివారం చర్చకు వస్తారు కానీ ఇంకా దేవుని కోసం ఏమీ చేయరు మరి దేవుని కోసం తన ప్రాణాలని అర్పించిన వాడను దేవుని కోసం ఏమీ చేయకుండా శుభ్రంగా దేవుణ్ణి వాడుకునేవాడు ఒకటేనా కాదండి దేవుని కోసం ఇటు పొల్లటు తీసేయుడు ఏ సైని ఆశ్రయించకపోతే నరకానికి పోతా అన్న భయంతో మారు మనసు పొంది బాబు దేవుణ్ణి అయితే వెంబడిస్తున్నాడు కానీ దేవుని సేవ ఏమీ చెయ్యలేదనుకో ఇతడను దేవుని కోసం తన సమస్తాన్ని ఖర్చు పెట్టినవాడు ఇద్దరు ఒకటేనా కొంచెం ఆలోచించండి దేవుని కోసం సమస్తాన్ని కోల్పోయినవాడు గొప్ప త్యాగం చేశాడు సో వానికి తగ్గ బహుమానం వానికి ఇవ్వాలి కాబట్టి విశ్వాసులమైన మనం రక్షణలోనికి వచ్చిన తర్వాత కూడా బాప్తీసం పొందిన తర్వాత కూడా కొన్ని మంచి పనులు చేసేవి ఉన్నాయి కొన్ని చెడ్డ పనులు కూడా మనం చేసే వాటిల్లో ఉన్నాయి మనం చేసినటువంటి క్రియల ఫలాన్ని బట్టి మనకు అక్కడ మహిమ నిర్దేశం జరుగుతుంది ఒకవేళ రక్షణ పొంది క్రమంగా దేవుణ్ణి వెంబడించి దేవుని అందులో భయభక్తులు కలిగి దేవుని ప్రేమ కలిగి నువ్వు మంచిగా నడుచుకున్నట్లయితే నీ మంచి క్రియలను బట్టి నీకు ఉన్నతమైన మహిమ లభించే అవకాశం ఉంది ఒకవేళ రక్షణ అయితే పొందావు కానీ అంత దరిద్రగొడ్డ జీవితంలో బతికావు అనుకో తక్కువ స్థాయి మహిమలో కూడా ఉండే ఛాన్స్ ఉంది అయితే ఒక్కటి ఇక్కడ నుంచి దాటి వెళ్ళిన తర్వాత పరలోకానికి చేరిన తర్వాత న్యాయపీఠపు తీరు అయిపోయిన తర్వాత నిన్ను ఏ మహిమకైతే డిసైడ్ చేశాడో ఇక అక్కడి నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఇక దాటిపోలేవు ప్రభా నేను కష్టపడతాను నాయన్న మళ్ళీ ఒకసారి ఎగ్జామ్స్ రాస్తాను ప్రమోషన్ ఏమైనా ఉందా అంటే ఇంకా ప్రమోషన్ లేదు ఒకటి నిర్ధారణ అయిందంటే ఒక స్థాయిలో నిన్ను ఉంచడం అంటూ జరిగిందంటే ఇక పై క్లాసుకి పై స్థాయికి మళ్ళీ నిన్ను పంపించడం జరగదు ఒకేసారి నువ్వు ఉన్నత స్థానాన్ని పొందాలంటే ఇక్కడ ఉన్నప్పుడే జాగ్రత్త పడాలి పరలోకం పోయాక ప్రభా నేను ఇప్పుడు పోటు పొడుస్తానంటే పని చూసుకో కూర్చో అంటాడు పచ్చిగా చెప్తున్నా దేవునికి స్తోత్రం అర్థమైందా అక్కడికి పోయిన తర్వాత అయ్యా నాకు తెలియదు ఇలాంటి ఆఫర్ ఉందని అనవసరంగా నేను అవకాశాలు పోగొట్టుకున్నాను ఒక ఛాన్స్ ఇవ్వు నేను పోయి మళ్ళా నేను వెలగబెడతాను నాయన ఎట్లా చేస్తాను ఎట్లా చేస్తానంటే ఏడు ఇచ్చిన టైం కూర్చో నేను నా ధర్మశాస్త్రం అందు నా గ్రంథం చెప్పలేదా ఒకడు తాను చేసిన కొలది జీతం పుచ్చుకున్నానని చెప్పలేదా ప్రతి వానికి ఇచ్చుడకు జీతం నా యొద్ ఉన్నది వాని వాని క్రియల చొప్పున వానికి జీతం ఇస్తానని చెప్పి వ్రాయబడింది నీకు తెలియదా నువ్వు బైబిల్ చదివిసేస్తేగా నీకు తెలియటానికి బైబిల్ చదవో పేరుకే ఏమి విశ్వాసవి అదేమంటే బాబు తీసుకుముందేనని డబ్బా కొడుతుంటావు ప్రార్థన చేయవు బైబుల్ చదవవు ఇంకా నీ క్రియలు ఎలా నువ్వు ఉపయోగించుకుంటావు నీ టైమ్ను ఎలా నువ్వు సద్వినియోగం చేసుకుంటావు అందుకే నువ్వు ఎటు కాకుండా అయిపోయావు అసలు నువ్వు పరలోకం వచ్చిందే గొప్ప నోరు మూసుకొని పో అంటాడు అసలు పాతాళానికి పోవాలి లెక్క నువ్వు పరలోకం వచ్చావు ఇదే గ్రేట్ నీకు పో ఆ ప్లాట్ఫారం మీద బతుకుపో అంటాడు పరలోకంలో కూడా అలా అంతస్తులు కింది స్థాయి అంతస్తులు పై స్థాయి అంతస్తులు ఉంటాయా అన్నయ్య అంటే మరి ఉండవు అయింది ఏమండి క్రీస్తు కోసం అతసాక్షి అయినోడను క్రీస్తును శుభ్రంగా బతుకంత వాడుకున్నాడు ఇద్దరు ఒకటేనా క్రీస్తు కోసం వాడబడినోడు క్రీస్తును వాడుకున్నాడు ఇద్దరు ఒకటే కాబట్టి క్రీస్తు న్యాయపీఠపు తీర్పు ఉంటుంది మనకి ఎందుకంటే మనము చేసిన క్రియలను బట్టి మనకు మహిమను నిర్దేశించుటకు అంతేగాని నరకానికి పంపించడానికి కాదు ఆ తీర్పు అయితే నీకు లేదు ఎప్పుడైతే యేసునందు విశ్వాసం నుంచి మారు మనసు పొంది బాప్తి పొందావో లేఖనని చెప్పింది నీవు రక్షింపబడ్డావు అని నువ్వు ఏసు క్రీస్తుని వదిలిపెట్టనంత వరకు నీ రక్షణ గ్యారంటీ ఈ రక్షణ పొంది కూడా మధ్యలో ఎవడో దరిద్రుడు దరిద్రురాలు చెప్పిన మాటలు విని అల్పకాల శ్రమలకు భయపడి ఏసు ప్రభు నాకొద్దులే ఆయన వద్దు ఆయన రక్షణ వద్దు ఆయన నిత్యజీవం వద్దని వదిలేసి నీ కర్మగాలి నువ్వు కానీ ఏసును విసర్జించి వెళ్ళిపోతే నీకు నరకం గ్యారెంటీ స్తోత్రం కింద పడో మీదబడో సచ్చో చెడో మొత్తానికి ఎట్లనన్నా ఏ సైని వదిలిపెట్టకుండా కానీ నువ్వు కానీ హత్తుకోగలిగితే ఎవడు ఎన్న చెప్పని సైతాన్ని ఎంతన్నా శోధించని ఎన్నిసార్లు నువ్వు గలిబిలి గురి కానీ ఏ సైన్ మాత్రం వదలనయ్యోయ్ అని కానీ గట్టిగా తీర్మానం చేసుకొని మరణం వరకు కానీ నువ్వు క్రీస్తుతో నమ్మకంగా ఉండగలిగితే నీకు రక్షణ గ్యారెంటీ పరలోకం గ్యారెంటీ ఆ మధ్యకాలంలో నాకు డౌట్ వచ్చింది యేసుప్రభుని రుచి చూసినా కూడా వదిలిపెడతారా మళ్ళీ జనం యేసుప్రభు రుచి తగిలాడంటే సత్యన ఎవరు వదిలిపెట్టరా అనుకున్నా నేను ఈ మధ్య కొంతమంది సోదోళ్ళని చూస్తున్న సోదోళ్ళని కొంతమంది సోది సరుకు యేసు దగ్గరికి వచ్చి కొన్నాళ్ళు కొనసాగి పరిశుద్ధుల్లో తాము ఒక పరిశుద్ధులా కొనసాగి మళ్ళా యేసును వదిలిపెట్టి పోయి లోకంలో కలిసిపోతున్న దౌర్భాగ్యున్ని దౌర్భాగ్యురానం చూస్తున్నా జీవము గల దేవుణ్ణి వదిలిపెట్టి వ్యర్థమైన వాటితో త్రిపబడటానికి కారణమేమో నాకు అర్థం కావట్లా యేసుకు సమానమైనటువంటి వ్యక్తులు ఎవరున్నారో నాకు అర్థం కావటల్లా కానీ ఏం చేద్దాం కొంతమంది జీవము గల దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోయే దౌర్భాగ్యుల్ని దౌర్భాగ్యురాంటను కూడా నేను చూశా ఆ తర్వాత అర్థం చేసుకున్నా లేఖనం నిరర్ధకంగా ఆనేరదు కదా ఇలాంటి అవకాశాలు లేకపోతే గ్రంథంలో ఎందుకు రాపిస్తాడు దేవుడు ఆయన అంటూ రాపిచ్చాడంటే మొత్తానికి ఈ టైపు సరుకు కూడా తేలిద్దనుకున్నా నా కళ్ళకే కనపడింది నాకెంత ఆశ్చర్యం అంటే ఒరి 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 ఏసయ్య దగ్గర జీవమున్నది కదా ఆయన మాట్లాడే దేవుడు కదా ఆయన సర్వ పరిపూర్ణత కలిగినవాడు కదా దేవత్వం యొక్క వ్యక్తిత్వ సౌందర్యమంతా యేసులో ప్రస్ఫుటంగా కనబడుతుంది కదా అన్నిటికీ మించి మన కోసం ప్రాణమిచ్చి తిరిగి లేచిన ప్రేమమూర్తి కదా ఏం వదిలిపెట్టే అవసరం ఏముంది ఒకవేళ క్రైస్తవులు అంటావా ఏసుప్రభుని నమ్ముకున్న మనుషులు అంటావా మనుషులు మనుషులే కనుక ప్రతి మనుషులు కాస్త చంచలత్వం ఉంటుంది కనుక ఏసు అంత పరిపూర్ణుడు ఎవడు కనపడకపోవచ్చు నమ్ముకున్న వాళ్ళు కొద్దిగా బలహీనయితే అయి ఉండొచ్చు వాళ్ళ దగ్గర ఏదన్నా కొద్ది గొప్ప లోపాలు కనపడవచ్చు వాళ్ళని బట్టి నేను దేవుణ్ణి అనేది ఎంత పెరుగుతనం అంటే ఇప్పుడు వీళ్ళని చూసా దేవుణ్ణి నమ్ముకోవాలి యేసు కదా మెయిన్ ఏసును నమ్మిన మనుషులు బలహీనులు కావచ్చు కానీ ఏసు బలహీనుడు కాదు ఏసును నమ్మిన మనుషులు పాపులు కావచ్చు కానీ ఏసు పాపి కాడు ఏసును నమ్మినటువంటి మనుషులు పొరపాట్లు చేసుండొచ్చు సేవకులతో సహా పొరపాట్లు పడుతుండొచ్చు కానీ ఏసులో పొరపాటు లేదు ఏసే కదా కేంద్ర బిందువు ఆయనే కదా మెయిన్ ఎట్లా వదిలిపెట్టిపోయారు నాయన ఎట్లా పోయారంటే దుష్ట హృదయము దుష్ట హృదయం యొక్క ప్రభావం అది హృదయం మంచిది కాదు కొన్ని సంవత్సరాలు చర్చికి నడిచిన హృదయంలో దేవుని వాక్యం పోనీలా పోయి అయితే కూర్చున్నాడు పోయి అయితే కూర్చుంది చర్చిలో అందరూ భజన వీళ్ళు కూడా అల్లెల్ సో తె అన్నారు పోటమైతే పోయారు కానీ దేవుని వాక్యానికి లోపల స్థానం దుష్ట హృదయం యొక్క లక్షణం ఏంటో తెలుసా దుష్ట హృదయం యొక్క లక్షణం ఏసుతోనే ఉన్నాడు ఈశ్వర్ యోత్ యోధ కానీ ఏసయ్య మాటలకు మాత్రం వాడి హృదయంలో స్థానం లేదు దుష్ట హృదయం దేవుని సన్నిధి కూడా వచ్చింది దేవుని సన్నిధిలో కూర్చుంటుంది కానీ దేవుని మాటలుగా మాత్రం తమ హృదయంలో స్థానం ఉండదు ఈ దుష్ట హృదయాలు జీవము గల దేవుని వదిలిపెట్టిపోతాయట అందుకే మీకు చెప్తున్నా ఏసు ప్రభుని వదలనంత వరకు నీ రక్షణ గ్యారెంటీ మళ్ళీ చెబుతున్నా యేసును వదలనంత వరకు నీ రక్షణ నీ రక్షణ గ్యారెంటీ యేసును వదిలిపోయావంటే నీకు నరకం గ్యారెంటీ ఎందుకో చెప్తా నీ పక్షాన వాదించేవాడు రేపు నీ పక్షాన సమాధానం చెప్పేవాడు రేపు న్యాయముకు ధర్మానికి తండ్రికి నీ గురించి ఉత్తరం ఇచ్చేవాడు ఏసయ్య మరి ఇప్పుడు లాయర్ వదిలిపెట్టి పోతున్నావు ఇంకెట్లా వాదించుకుంటావు నీ తీర్పు నువ్వు వాదించుకోవాలి అదే మన ఉత్తరవాది వేసాయి అనుకో ఇతను కట్టాల్సిన అమౌంట్ నేను కట్టానని చెబుతాడు ఎందుకంటే ఆయన పాపం మోసాడు కాబట్టి మన పాపాల సిలువ మీద మోసాడు కాబట్టి నువ్వు ఆయనతోగానే ఉన్నట్టయితే రేపు తీర్పు వచ్చినప్పుడు నువ్వు కట్టాల్సిన అమౌంట్ నువ్వు కట్టలేవు గనుక నీ పాపాల భారం అంతా యేసు తాను మోసానని ఒప్పుకుంటాడు ఫలితంగా నీకు నాకు రక్షణ మరి నాకు ఏసేవద్దని వదిలిపెట్టిపోతే నీ పక్షాన్ని వాదించేవాడు ఎవడు రేపు నీ పాపభారం నీ పాపభారం మోసానని చెప్పే దిక్కెవడం నీకు రేపు అలా చెప్పేవాడు ఎవడన్నా ఉంటే పోయి నమ్ముకోపో నేనే చెబుతున్నా యేసు అక్కర్లా నీకు నీ పాప భారాన్ని ఇదిగో నేను మోసా నా మీద వేసుకొని మోసా నీ పాపములకు ప్రతిగా ఇదిగో నా ప్రాణం ఇచ్చి తిరిగి లేచానని చెప్పగలిగే దమ్ము ధైర్యం అనుకూలత ఉన్నవాడు దేవుడు కానీ దేవత కానీ ఎవరన్నా ఉంటే పోయి మొక్కుకోపో నీకే అక్కర్లా నేనే చెబుతున్నా కానీ ఒక్కడంటే ఒక్కడు కూడా కనపడాల అందుకే మొత్తం పక్కన పెట్టి వేసే దగ్గరికి వచ్చా కర్మలు చేసిన వాడు కర్మల ఫలం అనుభవించక తప్పదు ఎవడు కర్మ వాడు మోయ్యాల్సిందే నా కర్మ నేను మోసుకునే కాడికి నీకెందుకు మొక్కలు అదొక కర్మ నా కర్మ మోసినోడేవుడు అదిగో నజరేయుడుగు చేసు అలా చేసిన మహాత్ముడు ఎవరండి మనుషుల పాపాలు తన మీద వేసుకొని మోసిన మహనీయుడు ఎవరు మరి ఆ యేసు ఉత్తరం చెబితేనే రేపు అక్కడ దిక్కు దేశ ఎందుకు వెళ్ళ చెల్లించాడు కాబట్టి రేపు ఆయన చెప్పకపోతే మనకి చెప్పే దిక్కెవరు రేపు తీర్పులో అందుకే చెప్పాడు ప్రేమతో ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యద్దకు రండి భూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందండి అన్నాడు బంపెను తండ్రి ఎంత ప్రేమించాడో చూడవయా మనల్ని మనల్ అందరినీ ప్రేమించి మనకు ప్రతిగా తన ఏకైక అద్వితీయ కుమారుని బలికి బలికిచ్చేశాడు బలిచ్చేశాడు అందుకే దేవుడు లోకముని ఎంతో ప్రేమించుచున్నాడు ఈ మాట ఎంత క్లియర్గా చెప్పినా అర్థం కావట్లే జనాలకి ఏం చేద్దాం యుగ సంబంధి యుగ దేవత అవిశ్వాసుల మనోనేత్రాలకు గుడ్డితనం కలుగజేసినందున వారు గ్రహించుకున్నారు అది జరుగుతుంది ప్రీలారా ఏసులో నీవు ఉన్నంత వరకు మళ్ళీ చెప్తున్నాను నీ రక్షణ గ్యారెంటీ యేసును విసర్జిస్తే నీకు తీర్పు గ్యారెంటీ నరకం గ్యారెంటీ ఎందుకంటే ఏసును వదిలేసావు కనుక నీ పక్షాన నిలబడి రేపు జవాబు చెప్పే దిక్కు లేదు నువ్వు ఎవరో మనుషులను చూసుకొని వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారని కలలు కంటున్నావేమో ఎవడు రాడు ఇంకా చెప్పాలంటే మనం ఎవరి మీద ఆధారపడతామో వాళ్ళు కూడా మన వెనక క్యూలో నిలబడాల్సిందే ఎందుకంటే నీతిమంతుడు లేడు ఒక్కడు లేడు ఏ భేదము లేదు ఏ భేదము లేదు దాసుడని భేదం లేదు యజమానుడని భేదము లేదు తెల్లోడని భేదం లేదు నల్లోడని భేదం లేదు పొట్టోడని భేదం లేదు పొడుగోడని భేదం లేదు మహానుభావుడని భేదం లేదు యోగని భేదం లేదు భోగని భేదం లేదు రోగని భేదం లేదు ఏ భేదము లేదు మనిషి అని భేదం లేదు పురుషుడు మగవాడని భేదం లేదు హిజ్రా అన్న భేదం కూడా లేదు ఏ భేదము లేదు అందరూ పాపము చేసి అందరూ పాపము చేసి అందరూ పాపం చేసి చేయలేదా చేయలేదా అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోయారట మరి ఏ భేదము లేదు అందరూ పాపులైతే అందరి పాపముల కొరకు ఒకడు బలి కాక తప్పదు ఆ ఒకడు దేవుడే అయ్యాడు ఏమండి ఆ యేసుప్రభే వచ్చి బలి కాకపోతే ఏదన్నా ఒక మనిషినో ఒక దేవదూతనో ఇవ్వచ్చు కదా ఆయన ఎందుకు వచ్చాడండి అన్నాడట ఒక ధనవంతుడు ఆయనటువంటి యజమాని తన దగ్గర వర్క్ చేసేటువంటి సహచరుడితో తనతో కూడా తిరుగుతూ ఉంటాడు ఆయన క్రైస్తవుడు ఈ యజమాని అన్నాడు జమీందార్ అన్నాడు ఏమయ్యా ఏసుప్రభు వచ్చి ప్రాణం పెట్టాడు ప్రభు వచ్చి ప్రాణం పెట్టాడు అని తెగ చెబుతారు ఆయనే ఎందుకు రావాలి దేవుడే ఎందుకు రావాలి ఏ మనిషినో లేకపోతే ఏ దేవదోతనో బలి చేస్తే పోను కదా ఆయన ఎందుకు వచ్చి బలి కావాలి అంటే సమయం వచ్చినప్పుడు చెబుతాలే సార్ అన్నాడట కొద్దిసేపటి తర్వాత ఆ జమీందారు ఆ యజమానుడు తోట తోటలో తన చిన్న బిడ్డ ఆడుకుంటున్నాడట ఆడుకునేవాడు అక్కడ స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయిగా అందులో పడ్డాడు పడగానే ఈ జమీందారు గారు ఆ పిల్లవాడిని చూసేదానికి అక్కడ ఉన్నారు కాపలా వాళ్ళు ఉన్నారు పిల్లవాడు నీళ్ళల్లో పడగానే ఎగిరి దూకాడు జమీందారుగా దూకివాడిని వేసుకొని బయటకు వచ్చి ఆ పని వాళ్ళని చడాబడా తిట్టాడు ఆయన తిడతంటే ఈ పరి సపోర్టర్ ఉన్నాడు కదా అతనితో కూడా కలిసి వర్క్ చేసే అతను ఆ జమీందారు దగ్గర అతని లావాదేవీలన్నీ చూసేవాడు అన్నమాట మెయిన్ పర్సన్ అతను ముసుమిసిన వాళ్ళని అవుతున్నాడట అతని టెన్షన్ తగ్గినాక దడ తగ్గినాక బిడ్డకి ఏ ఇబ్బంది లేదని తెలుసుకున్నాక ఏమయ్యా నేను ఇందాక అంత టెన్షన్ పడుతుంటే నువ్వేంది చిరునవ్వులు నవ్వుతా అన్నాడట అప్పుడు ఇతను అన్నాడు ఏమండీ పిల్లగాడికి కాపలా వాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళందరికీ ఈత వచ్చు బిడ్డ ఆడుకుంటూ ఆడుకుంటా సడన్గా వెళ్ళి నీళ్ళల్లో పడ్డాడు అనుకో వాళ్ళు దూకి తీయరా ఏ పని వాడికి నువ్వు ఆజ్ఞాపిస్తే వెళ్ళి దిగి దిగి తీయడు నువ్వెందుకు దూకావు అన్నా వాడు ఎవడు నా కన్న కన్నప్రేమ ఏమో వాడు నిర్లక్ష్యం చేస్తే వాడు చచ్చిపోడు వాడికి నా బిడ్డ ఏం కాడు కానీ నా బిడ్డ నాకు కొడుకు నేనైతే వాడికి ఏ హాని కలగకుండా ఏ తేడా రాకుండా కాపాడుకుంటాను బయటవాడి మీద ఆధారపడితే ఎట్లా కాపాడవచ్చు వదిలేయొచ్చు జీతగాడు జీతగాడే గనుక తోడేలు వచ్చుట చూచి గొర్రెలను విడిచి పారిపోవును నేను గొర్రెలకు మంచి కాపరిని వాటి కొరకు నా ప్రాణము పెట్టుదును